మణిదీప్ గుడిలో వెంకటేశ్వర టెంపుల్ లో సుదర్శన చక్ర హోమము జరుగుతుంది. సుదర్శన హోమము. ముందు
నెక్స్ట్ జనవరి నుంచి
పూజ అయింది, ఇంకా హోమం స్టార్ట్ అవ్వలేదు.
ధనాకర్షణాసిద్ధ్యర్థम् अस्मिन् देवालयेन सकल दोषप्राप्त्यर्थं भगवत्प्रीत्यर्थं भगवत्मुखोल्लाससिद्ध्यर्थं लोकक्षेमार्थं श्री श्रीभूमिनीलानायिका समेत श्री श्रीनिवास स्वामी परिपूर्ण दिव्यानुग्रह करुणाकटाक्षसिद्ध्यर्थे समस्त भक्तजनानां क्षेमः स्थैर्यः धैर्यः वीर्यः विजयः अभयः आयुः आरोग्य ऐश्वर्य अभिवृद्धि सिद्ध्यर्थेन श्री श्रीभूमिनीलानायिका समेत श्री श्रीनिवास स्वामिनः श्री श्रीनिवास स्वामी प्रीत्यर्थे अदा शुद्धोदक शुद्ध पुण्याह वाचनाञ्च करिष्ये। भगवानेव स्वदीयाम्य स्वरूपस्थिति प्रवृत्ति स्वशेषता एकरसेन आत्मानं स्वार्थ स्वकृतभावेन अखिल परिजन परीक्षतान्वितं स्वात्मानं स्वयमेव प्रेतं कारयितुम् उपक्रमते। भगवतो बलेन भगवतो वीर्येण भगवतस्तेजन भगवतस्तेजसां भगवतः कर्मणां भगवतः कर्म करिष्यामि। ॐ नमो भगवते वासुदेवस्य अस्य श्रीदेवदेवस्य अखिलाण्डकोटिब्रह्माण्डनायकस्य श्रियः पदे पुरुषोत्तमस्य श्रीभूमिनीलानायिका समेतस्य श्री श्रीनिवासस्वामिनः भगवत्प्रीत्यर्थेन भगवत्मुखोल्लाससिद्ध्यर्थेन शुद्धिपुण्याहवाचन कर्म करिष्ये।
కరుణాసాగర.
జగదాంపతి శ్రీమాన్ వెంకటనాథ దంపతి జగదాంపతి శ్రీమాన్ వెంకటనాథార్య కవితార్కిక కేసరి వేదాంతాచార్య వర్యో మే సన్నిధత్తాం సదాహృతి. హరి ఓం. శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం పూర్వోచ్చరిత ఏవం గుణ విశేషేణ విధి విశిష్టాయ అశ్యాం శుభరితౌ భగవత్ ప్రీత్యర్థం భగవత్ ముఖోల్లాస సిద్ధ్యర్థం లోకక్షేమార్థం ఏతేషాం రాష్ట్ర రాజ్యాభివృద్ధ్యర్థం అస్మిన్ దేవాలయే సకల దృష్టిదోష వాస్తుదోష దారిద్ర్యదోష నివారణార్థం జనాకర్షణ కళాకర్షణ ధనాకర్షణ సిద్ధ్యర్థం యజమానస్య సకల భక్తజనానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధి సిద్ధ్యర్థేన శ్రీ భూమినీల పద్మావతి సమేత శ్రీ శ్రీనివాస స్వామి దివ్య సన్నిధానేన సకల దోష ప్రాయశ్చిత్తార్థే యథాశక్తి పంచసూక్త సుదర్శన నారసింహ ధన్వంతరి గరుడ హోమాంచ కరిష్యే. భగవానేవ స్వనీయామ్య స్వరూప స్థితి ప్రవృత్తి విశేషత ఏకరసేన ఆత్మానం స్వార్థ సమృద్ధ భావేన అఖిల పరిజన పరిచ్ఛదాన్వితం స్వాత్మానం స్వామి స్వాత్మానం స్వయమేవ ప్రేతం కారయతు ఉపక్రమతే భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతస్తేజ అందరితో ముఖ్యండి. భగవతస్తేజసాం భగవతః కర్మణ భగవతః కర్మ కరిష్యామి. ఓం నమో భగవతే వాసుదేవస్య అస్య శ్రీదేవదేవస్య అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రియఃపతే పురుషోత్తమస్య శ్రీభూమినీలానాయికా సమేతస్య శ్రీ శ్రీనివాస స్వామినః శ్రీ శ్రీనివాస స్వామి ప్రీత్యర్థే పూర్వోచ్చరిత ఏవం గుణ విశేషేణ విధి అస్యాం శుభతిథౌ అస్య యజమానస్య గోత్రోద్భవస్య కాశ్యప గోత్రోద్భవస్య శ్రీనివాసమూర్తి నామధేయస్య రాజ్యలక్ష్మీ నామధేయస్య కాశ్యపస్య ధనధాన్య సమృద్ధ్యర్థం అఖండలక్ష్మీ కరుణాకటాక్ష సిద్ధ్యర్థం సకలైశ్వర్య యోగ్యతా సిద్ధ్యర్థం యజమానస్య జాతకచక్రేణ ये గ్రహ అరిష్టస్థానేషు तेषां గ్రహాణాం అత్యంత శుభఫలావ్యాప్త్యర్థం యజమానస్య నివాసగృహేణ సకల దృష్టిదోష వాస్తుదోష దారిద్ర్యదోష నివారణార్థం యజమానస్య జాతకచక్రేణ ఏ ఏ గ్రహ అరిష్టస్థానేషు तेषां గ్రహాణాం అత్యంత శుభఫలావ్యాప్త్యర్థం యజమానస్య శరీరేణ సకల రోగ నివారణార్థం పరిపూర్ణ ఆయుః ఆరోగ్యాభివృద్ధి సిద్ధ్యర్థే యజమానస్య నివాసగృహేణ సకల దృష్టిదోష వాస్తుదోష దారిద్ర్యదోష నివారణార్థం సకలార్థేన యజమానస్య రాజద్వారే మనస్సంకల్ప సిద్ధ్యర్థం శ్రీ భూమి లీలా నాయికా సమేత శ్రీ శ్రీనివాస స్వామి పరిపూర్ణ దివ్యానుగ్రహ కరుణాకటాక్ష సిద్ధ్యర్థే శ్రీ శ్రీనివాస స్వామి దివ్య సన్నిధానేన సకలైశ్వర్య యోగ్యతా సిద్ధ్యర్థే సకల దారిద్ర్య నివారణార్థే సకల ఉపద్రవ నివారణార్థే శ్రీ శ్రీనివాస స్వామి పరిపూర్ణ దివ్యానుగ్రహ కరుణాకటాక్ష సిద్ధ్యర్థేన సుదర్శన నారసింహ పంచసూక్త గరుడ ధన్వంతరి హవనాంచ కరిష్యే. భగవానేవ స్వనీయామ్య స్వరూప స్థితి ప్రవృత్తి విశేషత ఏకరసేన ఆత్మానం స్వార్థ స్వతంత్ర భావేన అఖిల పరిజన పరీక్షతాన్వితం స్వాత్మానం స్వయమేవ ప్రేతం. నారసింహ పంచసూక్త సుదర్శన ధన్వంతరి గరుడ ఆంజనేయ హవనాంచ కరిష్యే. భగవానేవ స్వనీయామ్య స్వరూప స్థితి. సుదర్శన నారసింహ స్తోత్ర హవనం, సుదర్శన నారసింహ హోమం. నారసింహ మంత్రానికి 32 బీజాక్షరాలు ఉంటాయి. ఆ 32 బీజాక్షరాలు వచ్చేసి ప్రతిరోజు మనం మననన చేసుకోవడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి, అంటే ఇప్పుడు నృసింహస్వామి వారు వచ్చేసి నృసింహస్వామి వారిని సుదర్శన నారసింహుణ్ణి మనము ప్రతినిత్యము ధ్యానం చేసుకోవడం వల్ల కానీ, లేదా సుదర్శన నారసింహ హోమం చేయించడం వల్ల కానీ, లేదా సుదర్శన నారసింహ హోమం జరుగుతూ ఉన్న ఆ యొక్క మంత్ర శబ్దాన్ని మనము వినిపించుకోవడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి నెగిటివిటీ అనేది తగ్గిపోతుంది. అదేవిధంగా భగవంతుడు మన శరీరంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు అయితే ఏమి, కఫ పిత్త వాత జ్వర సంబంధిత రోగాలైతే ఏమి, మన నివాసంలో ఉన్నటువంటి గృహం, మనం నివసిస్తున్నటువంటి గృహంలో ఉన్నటువంటి వాస్తు దోషాలు కానీ, దృష్టి దోషాలు కానీ, చెడు దోషాలు ఏమున్నా కూడా ఆ యొక్క దోషాలన్నీ కూడా తొలగిపోవడమే కాకుండా భయభీతి నివారణం. భయము, భీతి, భీతి అంటే అకారణంగా మనకు భయం కలిగించడము, ఒకరి వల్ల శత్రువు వల్ల కలిగేటటువంటిది భయం, అకారణంగా కలిగేటటువంటిది భీతి. కాబట్టి ఈ భయభీతి నివారణం అనేది జరుగుతుంది. అలాగే శత్రు సంహారం జరుగుతుంది. ఎక్కడైతే నృసింహస్వామి వారి యొక్క నామస్మరణ వినిపిస్తూ ఉంటుందో అక్కడ ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. తెలుసో తెలియకో మీరు వచ్చేసి నృసింహస్వామి వారిని మనసులో ధ్యానం చేసుకోవడం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి దారిద్ర్యం అంతా తొలగిపోయి లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క పద్మావతి సమేత శ్రీ భూమి నీలా నాయిక సమేత శ్రీ శ్రీనివాస స్వామి, పర్వతవర్ధిని సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి, సరస్వతి దేవాలయాల సమూహంలో ఈ యొక్క దేవాలయానికి చుట్టుప్రక్కల ఉన్నటువంటి భక్తజనులందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ధనధాన్యాలతోటి సమృద్ధిగా ఉండి సంతోషంగా ఉండాలన్న ఒక గొప్ప సంకల్పంతో ఆలయ కమిటీ సభ్యులు ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కావున భక్తులందరూ కూడా మీరు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని శ్రీ శ్రీనివాస స్వామి యొక్క అనుగ్రహానికి, లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు స్వామివారికి పురుష సూక్తము, శ్రీ సూక్తము, నృసింహ మంత్రము, ధన్వంతరి సుదర్శన మంత్రము మరియు గరుడ మంత్రము మరియు ఆంజనేయ మంత్రములతో మొదట పారాయణం ఉంటుంది. తర్వాత హోమం అనేది మొదలవుతుంది. హరి ఓం. సత్యం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం దిగాసు వేషజం షణ్ణో అస్తు ద్విపదేశం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో కృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చభవ్యం మృదామృతత్వశేషానः యదత్తేనాతిరోహతి ఏతామానస్య మహిమా అతో ధ్యాయాగస్య పురుషः పాదోऽस्य విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వముదై పురుషः పాదోऽస్యేహాపవాత్మనः తతో విశ్వస్య గ్రామతో శాసనానశనేయపి తస్మాత్ విరాడజాయత విరాజో అతిపురుషः स జాతోऽశరిష్యత యత్పురుషేణ హవిషా దేవాయజ్ఞమతన్వద వసంతో
ప్రాకారమర్గాంచనంతి.
చంద్రాం శ్రియం లోకే దేవదుష్టాముదారాం త్వాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మేనస్య తాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసో జాతో వనస్పతిస్థవ వృక్షోరబిల్వः తస్య
ఫలాని తపసానుదంతమాయాంతరాయాంచ బాహ్యాः
ఉపైతు మాం దేవ సహ కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తిమృద్ధిం దదాతు మే. శుక్తిపాసామలాం జ్యేష్ఠామలక్ష్మీర్నాశయామ్యహम् అభూతిమసమృద్ధిం చ సర్వాణి కృతమే గృహాत्.
గంధద్వారాం దురాదర్శా నిత్యపుష్టాస్కర్షిణి ఈశ్వరిగం సర్వభూతానాం తమోపయశ్రయం.
గంధద్వారాం
దురాదర్శా నిత్యపుష్టాస్కర్షిణి ఈశ్వరిగం సర్వభూతానాం తమోపయశ్రయం.
మనసః కామమాకోతి వాచः సత్యమశీమహి. అభయమభయ ఆత్మని భూయిష్టాం. ఓం క్షౌం నమః. ఓం క్షౌం ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యోర్నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం. మీరందరూ చేస్తే 10 10 10 10 అయితే 60 అయితే కౌంట్ అట్లా. ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుర్నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుర్నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుర్నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుర్నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుర్నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుర్నమామ్యహం. ఉగ్రం మృత్యుమృత్యుర్నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం నాయకనగరాగ్రవిదారిత హిరణ్యకశిపువక్షస్థలాయ జ్వాలామాల విభూషణాయ మమ విఘ్నాన్ సంహర సంహర హాహా హి హి who who హుం ఫట్ స్వాహా. ఓం క్షౌం నమః. ఓం క్షౌం ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుర్నమామ్యహం. సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాపరీతాయ సర్వదిక్షోభనగరాయ హుంఫట్ బ్రహ్మణే పరంజ్యోతియే సహస్రార హుంఫట్. ఓం సహస్రార హుంఫట్ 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 ఓం. మమ శత్రూన్ నాశయ నాశయ జల జల ధారయ ధారయ చింది చింది వింది జ్వల జ్వల జ్వాలయ జ్వాలయ సహస్రకిరణాన్ ప్రజ్వల ప్రజ్వల శిఖా ఉత్ప్రేషయ ఉత్ప్రేషయ దహనాత్మక ఛట జట చాటయ చాటయ చూర్ణయ చూర్ణయ గర్జయ గర్జయ త్రాసయ త్రాసయ పరప్రయుక్త మంత్రాణాం స్ఫోటయ స్ఫోటయ పరశక్తి ప్రేషయ ప్రేషయ మాం రక్ష రక్ష సహస్రార హుం పట్. ఓం సహస్రార హుం పట్. ఓం సహస్రార హుం పట్. ఓం సహస్రార హుం పట్. ఓం సహస్రార పత్రం నమామ్యహం స్వాహా. ఓం శౌ ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం స్వాహా. ఓం శౌ ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం స్వాహా. ఓం శౌ ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం స్వాహా.
ఇప్పుడు పూర్ణాహుతి అవుతుంది, అవుతుంది. కొంచెం సైడ్.
మేము పొట్టిగా.
పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వస్యై పూర్ణాహుతిః.
తపనే పంక్తినయనః తాపనపరిచోదనః ఆగంతమాదిపురుషం కంఠీరవోపరి కుంఠితారాతి వేగోపకంఠ సంగాత్ విముక్త వైకుంఠ భవనముపాధి. దీంట్లో నీళ్లు పోయి, నీళ్లు నీళ్లు నీళ్లు. బంధుమనిరసయంతో బంధుర పర్యంక బంధురమణీయం విషమ విలోచన పీడే వేగవతీ పుననకేలి నరసింహం స్వస్థానేషు మరుక్షణాని మయం స్వాధీన సర్వేంద్రియః పర్యంకస్థితధారణా ప్రకటిత ప్రద్యున్ముఖావస్థితిః ప్రాయేణ ప్రతిపేరుషాం ప్రభురసౌ యోగం నిజం శిక్షయన్ కామానాదురదాశేష జగదాం కామాసికా కేసరి వికస్వర నకస్వరుక్షద హిరణ్యవక్షస్థలి నినర్ఘల వినిర్ఘల జ్యోతిరసింధు సంజాయుత అవంతు మధునాసికామం ప్రపంచవక్రస్యమ అహం ప్రథమికామిత ప్రకటితా హవావాహవః సదా అందరూ ప్రదక్షిణ చేస్తున్నారు. అందరూ ఒక లైన్లో నిల్చుని తీర్థము అమర్పిస్తారు.
సుదర్శనాయ నమః. హోమం చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాము. అందరూ ఆరతి తీసుకోండి. గోవింద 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 గోవింద.